ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగా నాజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. పగటి వేళ ఏముంటుంది? కృప. కృప ఎందుకుంటుంది? ఎవరికి ఉంటుంది? దేవుని యొక్క ముఖ దర్శనం చేసుకునే వారికి. ఏ సమయంలో? ఉదయం లేచిన వెంటనే. ఎవరి యొక్క ముఖ దర్శనం చేసుకోవాలి? దేవుని యొక్క ముఖ దర్శనం. ఎక్కడ? దేవుని సన్నిధిలో. నువ్వు ఎక్కడైతే నీ మంచం దిగావో, నీ నువ్వు పడుకుని పండుకునే స్థలంలో నువ్వు మోకాళ్ళుండి ప్రార్థన చేసుకుంటే ఆయన కృప కలుగని ఆజ్ఞాపించును. దేవుడు కృప కలుగున ఆజ్ఞాపిస్తాడంట. ఎప్పుడైతే ఆజ్ఞాపిస్తాడో ఆయన కృప మనకు ఆ రోజంతా ఉంటుంది. మరి ఆ ఒక్కరోజైనా ప్రతిరోజు ఉంటుంది. అయితే మనం ఏం చేయాలి? ప్రతిరోజు ఉండాలంటే, ప్రతి వారం ఉండాలంటే, ప్రతి నెల, ప్రతి సంవత్సరం వెంబడి సంవత్సరం ఆయన కృపలో ఉండాలి అంటే, ప్రతిరోజు మనం ఆయన కృపలో దాగి ఉండాలి అంటే, ఆయన కృప కృప మనపై నిలిచి ఉండాలి అంటే మనము ప్రార్థన చేయాలి. ఎప్పుడు? ఉదయం లేచిన వెంటనే చేయాలి. మధ్యాహ్నం చేస్తున్నా, సాయంత్రం చేస్తున్నాను, ఖాళీ సమయాల్లో చేస్తున్నా రైటే, అదంతా మంచిదే. కానీ ఉదయకాల సమయంలో లేచిన వెంటనే ప్రార్థన చేస్తే కృప కలుగని ఆజ్ఞాపించే దేవుడు కృప మనపై కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు. రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. రాత్రి వేళ ఏం చేయాలి? పాట పాడాలి. ఒక పాట రెండు పాటలు పాడుకోవాలి. ఆ తర్వాత మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే జీవం గల దేవునికి, జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. నా జీవదాత అంటే ఏంటి? మనకు జీవమిచ్చి నడిపించే దేవునికి మనము ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధిలో ఆయన కనబడాలి. ప్రార్థన ద్వారా మనం ఆయనతో మాట్లాడితే ఆయన మనకు తోడుగా ఉంటాడంట. పగటి వేళ తోడుగా ఉంటాడు, రాత్రి వేళ తోడుగా ఉంటాడు. ప్రతి దినము దినం వెంబడి దినం తోడుగా ఉంటూ ఆయన నడిపించే దేవుడుగా ఉన్నాడు. మరి అంత గొప్ప దేవుని మనం మర్చిపోకుండా ఏం చేయాలి? అన్ని వేళలా మనం సౌఖ్యంగా ఉండాలి అంటే ప్రార్థన ద్వారా మనము ఆయనను దర్శించుకోవాలి. అలా ఉంటే కృప మనపై ఉంటుంది. మనకు కృపతో నిండిన వారమై ఉంటాము. అలాగే మనం చేసే ప్రార్థన మనకు తోడుగా ఉంటుంది. చేసే నీకు, చేసే నాకు, అలాగే మన బిడ్డలకు, అలాగే మన యొక్క ఎవరైతే చేస్తున్నామో మన కుటుంబ సభ్యులందరికీ తోడుగా ఉంటుంది. వారికి కూడా మనము ప్రార్థన చేయడం నేర్పించాలి. ప్రార్థనలో మనము పోరాడే వారంగా ఉండాలి. ప్రార్థన ద్వారా మనము విజయాలు పొందుకొని హర్షించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. పగటి వేళ ప్రభ నీ కృప తండ్రి కలుగా ఆజ్ఞాపించే దేవుడుగా ఉన్నావయ్యా. అంత మాత్రమే కాకుండా రాత్రి వేళ చేసే ప్రార్థన తోడుగా నీడగా ఉండులాగిన ప్రభ నువ్వు ప్రభు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరుస్తున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అన్ని సమయాల్లో అన్ని కాలాల్లో ప్రభ నాయన మాకు తోడుగా నీడగా ఉంటున్న దేవానికి ఎన్నో వందనాలు ప్రభ. తండ్రి నిన్ను మర్చిపోకుండా ప్రభ నాయన తండ్రి కీర్తనలు పాడుతూ ప్రార్థన చేస్తూ తండ్రి నాయన పగటి వేళ నీ దర్శనం చేసుకుంటూ ఈ లోకయాత్రలో జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. నిన్ను మర్చిపోకుండా ఉండులాగా నా కృప చూపించండి అయ్యా. కృపగల దేవా నీకెన్నో వందనాలు, స్తోత్రాలు. వాక్యం వింటున్న అందరికీ నీ కృప తండ్రి కలుగా ఆజ్ఞాపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు వినయక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.